హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరి పాడ్కాస్ట్లో పూల పడవ నీళ్ల కడవ కథ విందాం. రచన శ్రీ గరిమెళ్ళ విఎస్ నాగేశ్వరరావు. మరిక కథలోకి వెళ్దామా? అది సరయూ నది తీరంలోని రామాపురం గ్రామం. నది ఒడ్డునే దేవాలయం ఉంది. ప్రతి సంవత్సరం అక్కడ జాతర జరుగుతుంది. జాతర పూర్తయ్యాక దేవుని విగ్రహాలను పడవ మీద నదిలో విహరింపచేయడం ఆనవాయితీ. ఆ సంవత్సరం కూడా అలా విహరింపజేయడం కోసం ఒక పడవను ప్రత్యేకంగా రంగురంగుల పూలతో సుందరంగా అలంకరించారు. చూసిన వాళ్లంతా అబ్బా పడవ భలే ఉంది అని పొగుడుతూ ఉంటే విని పడవ తనలో తాను మురిసిపోయింది. అంతేకాదు, గర్వం కూడా బాగా పెరిగిపోయింది. కాని ఇంతలో హోరుమని పెద్ద వాన మొదలైంది. అది అలా అలా పెరిగి కుంభవృష్టిగా మారి చివరికి నదికి వరదలొచ్చే వరకు కురిసింది. చూస్తుండగానే నదిలో చెట్లు, జంతువులు, వస్తువులు కొట్టుకుపోతున్నాయి. తాడు తెగిపోవడంతో పడవ కూడా కొట్టుకుపోతుంది. దానికి దుఃఖం ముంచుకొచ్చింది. జాతరలో దేవుణ్ణి ఊరేగిస్తూ ప్రజల దండాలు అందుకుంటూ ఆనందంగా విహరిద్దాం అనుకుంటే ఇలాగవుతుందేంటి అని బాధపడింది. అలా చాలా దూరం కొట్టుకుపోయాక ఒకచోట ఒడ్డుకు చేరి ఆగిపోయింది. అమ్మయ్య అనుకుంది. అప్పటికే అలంకరణ అంతా చెదిరిపోయింది. ఒక పక్క కొంతమేర దెబ్బతినింది. ఇంతలో అదే వరద నీటిలో కడవ ఒకటి కొట్టుకు వస్తూ పడవను ఒకవైపు తాకుతూ ఆగింది. పడవకు ఒక్కసారిగా కోపం వచ్చింది. ఏయ్, నన్ను తాకడానికి నీకెంత ధైర్యం? పక్కకు జరుగు ముందు అంటూ గద్దించింది. కడవ భయపడుతూనే, ఇప్పుడు జరిగితే మళ్లీ ప్రవాహంలో పడి కొట్టుకుపోతాను, కొంచెం ఓపిక పట్టు, కాస్త నీటి ఉధృతి తగ్గగానే నేనే జరిగి ఏదోలాగా ఒడ్డుకు చేరుకుంటా అని కోరింది. పడవ మరింత కోప్పడుతూ, అసలు నీ రంగు చూసుకున్నావా? ఒట్టి మట్టికుండవి నువ్వెక్కడా? దేవుడి ఊరేగింపు కోసం ప్రత్యేకమైన చెట్టును వెతిక్కొట్టి పవిత్రమైన చెక్కతో తయారు చేసిన పడవను నేనెక్కడా? నన్ను తాకే అర్హత నీకు లేదు, పక్కకు జరుగు అంటూ హూంకరించింది. ఇప్పుడు ఇద్దరం ఆపదలో ఉన్నాం, ఒకరికొకరు సహాయం చేసుకోవడం ధర్మం అంది బతిమలాడుతూ కడవ. అంతలో ఒడ్డున్న కొంతమంది పిల్లలు గుంపులుగా చేరి నదిలో కొట్టుకొస్తున్న వస్తువులన్నింటినీ జాగ్రత్తగా సేకరిస్తున్నారు. పడవ వాళ్ల వైపు చూస్తూ కడవతో, వాళ్ళు నన్ను చూసి ముచ్చటపడి ఒడ్డుకు తీసుకుపోతారు, నువ్వు మాత్రం మళ్లీ ఈ ప్రవాహంలో పడి కొట్టుకుపోతావు పాపం అంది జాలిగా. పిల్లలంతా గుంపుగా వచ్చి పడవ భలే ఉంది అంటూ దానిమీద ఎక్కి పూలదండలను చిదిమేసి చిందరవందరగా విసిరేశారు. అందరూ కలిసి ఒక్కసారిగా గెంతటం వల్ల పడవ రెండు ముక్కలుగా విరిగి ఒక పక్కకు ఒరిగిపోయింది. పిల్లల్లో ఒకడు కడవను చేతిలోకి తీసుకుని, ఒరేయ్ ఇది బాగుందిరా, రోజు నీళ్లు తెచ్చుకోవచ్చు అంటూ దాన్ని జాగ్రత్తగా పట్టుకున్నాడు. అందరూ కలిసి పడవను తిరిగి ప్రవాహంలో నెట్టేశారు. పైపై మెరుగులు చూసుకుని అహంభావం పెంచుకుంటే వినాశనం తప్పదు ఎవరికైనా.
అని రెండు ముక్కలై దీనంగా నదిలో కొట్టుకుపోతున్న పడవ వైపు చూస్తూ అనుకుంది కడవ. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.